దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి మల్లు భట్టి విక్రమార్క గారి గురించి, ఆయన పొలిటికల్ జర్నీ గురించి, ఆయన ఫ్యామిలీ డీటెయిల్స్, అదేవిధంగా ఆయన లవ్ జర్నీ గురించి, ఇంకా కొన్ని ఆసక్తికర విషయాలు ఆయన లైఫ్లో జరిగినాయి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మల్లు భట్టి విక్రమార్క గారు జూన్ పదిహేను పంతొమ్మిది వందల అరవై ఒకటి ఖమ్మం జిల్లా వైరా మండలం లక్ష్మీపురం అనే గ్రామంలో జన్మించడం జరిగింది. హైదరాబాద్ నిజాం కాలేజీ నుండి గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. అదేవిధంగా హైదరాబాద్ విశ్వవిద్యాలయం నుండి పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎంఏ హిస్టరీ పూర్తి చేయడం జరిగింది. భట్టి విక్రమార్క గారికి నందిని గారితో వివాహం జరిగింది. అయితే ఇందులో ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. అదేంటంటే నందిని గారు గుజరాతీ అమ్మాయి. ఈమెను ఆయన కాలేజీ డేస్లో ప్రేమించడం, ఆమె కూడా విక్రమార్క గారిని ప్రేమించడం జరిగింది. తర్వాత వాళ్ళ ఇంట్లో పెద్దలను ఒప్పించి ఇద్దరు కూడా పెళ్లి చేసుకోవడం జరిగింది. వీళ్లకు ఇద్దరు కుమారులు ఉన్నారు. భట్టి విక్రమార్క గారి రాజకీయ ప్రస్థానం గురించి వస్తే ఆయన ముందుగా ఆంధ్ర బ్యాంక్ డైరెక్టర్గా పనిచేశారు. ఆ తర్వాత పిసిసి కార్యనిర్వాహక సభ్యుడిగా పనిచేశారు. ఆ తర్వాత పిసిసి కార్యదర్శిగా కూడా పనిచేశారు. మొదటిసారిగా రెండు వేల ఏడులో ఆయన ఎమ్మెల్సీగా ఖమ్మం నుండి ఎన్నికవడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో తొలిసారిగా ఖమ్మం జిల్లా మధిర నుండి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత చీఫ్ విప్గా రాష్ట్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చీఫ్ విప్గా పనిచేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆ టైంలో. తర్వాత రెండు వేల పదకొండులో ఆంధ్రప్రదేశ్ శాసనసభ డిప్యూటీ స్పీకర్గా ఎన్నికయ్యారు. రెండు వేల పద్నాలుగు వరకు కూడా అదే పదవిలో ఆయన కొనసాగారు. రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో మళ్ళీ మధిర నుండి రెండోసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఎన్నికల్లో కూడా మధిర నుండి మూడోసారి ఎన్నికయ్యి ఇక్కడి నుంచి హ్యాట్రిక్ విజయం సాధించే రికార్డు సృష్టించారు. రెండు వేల పంతొమ్మిది జనవరిలో రెండవ తెలంగాణ అసెంబ్లీకి కాంగ్రెస్ లెజిస్లేటివ్ నాయకుడిగా, సిఎల్పి నాయకుడిగా మల్లు భట్టి విక్రమార్క గారికి రాహుల్ గాంధీ అవకాశం కల్పించారు. ఇక రెండు వేల ఇరవై మూడు మార్చి నెలలో ఆదిలాబాద్ జిల్లా బోధ్ నుండి పీపుల్స్ మార్చ్ అనే పేరుతో పాదయాత్ర ప్రారంభించి తెలంగాణలోని పదిహేడు జిల్లాలు ముప్పై ఆరు అసెంబ్లీ నియోజకవర్గాల మీదుగా పదమూడు వందల అరవై కిలోమీటర్లు పాదయాత్ర చేసి పాదయాత్రకు గుర్తుగా ఫైలాన్ను ఆవిష్కరించారు. ఆ తర్వాత జనగర్జన పేరుతో ఒక సభను నిర్వహించడం జరిగింది. ఆ సభకు రాహుల్ గాంధీ ముఖ్య అతిథిగా కూడా హాజరయ్యారు. ఆ తర్వాత జరిగిన ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ ఆ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. తర్వాత భట్టి విక్రమార్క గారు తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఆర్థిక మరియు ప్రణాళిక, ఇంధన శాఖలు ఇంపార్టెంట్ శాఖలు ఆయన తీసుకుని ప్రస్తుతం పనిచేస్తూ ఉన్నారు. ఇక భట్టి విక్రమార్క గారు ఫ్యామిలీ విషయానికి వస్తే ఆయనకి ఇద్దరు సోదరులు ఉన్నారు. వాళ్ళే అనంతరాములు మరియు మల్లు రవి గారు. అనంతరాములు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పనిచేశారు. మహబూబ్ నగర్ జిల్లాలోని నాగర్ కర్నూలు జిల్లా ఎంపీగా ప్రాతినిధ్యం కూడా వహించారు. ఆయన ఆకస్మిక మరణంతో ఇంకొక సోదరుడు అయినటువంటి మల్లు రవి గారు నాగర్ కర్నూలు నుంచి ఎంపీగా పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత రాజకీయ పరిణామాల్లో జడ్చర్ల నుంచి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందడం కూడా జరిగింది. ఆయన సోదరుడు మల్లు అనంతరాములు మరణం తర్వాతే bhatti vikramarka గారు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఈ విధంగా ఆయన అంచెలంచెలుగా ఎదిగి ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు. భవిష్యత్తులో మరిన్ని పదవులు అధిరోహించాలని, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి పాటుపడాలని మనం ఈ సందర్భంగా కోరుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.